SI and constable cut off ఏ విధంగా ఉందో ఇప్పుడు చూద్దామండి. ఇంతకుముందు అంటే 2019 యొక్క మనకు ఈ ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించిన కట్ ఆఫ్ ఏ విధంగా ఉందనేది చూద్దాం. అయితే గ్రూప్ ఏ, బి, సి, డి, ఈఎఫ్ అనేది మూడు కేటగిరీలు, ఇన్ని కేటగిరీలు ఉన్నాయి కదండి. ఈ కేటగిరీలో కాకుండా ఒక గ్రూప్ ఏ మాత్రమే మనం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, చూడండి. ఎస్ఐ కట్ ఆఫ్ చూసినట్లయితే ముందుగా అన్రిజర్వ్డ్ కేటగిరీకి 103.41 అండి. మేల్కి వచ్చేసి కట్ ఆఫ్ 103.41గా ఉందండి. అదే ఫీమేల్కి వచ్చేసరికి అన్రిజర్వ్డ్లో 83.6 అండి. ఓబీసీకి వచ్చేసరికి 104.23, అదే ఫీమేల్ కేటగిరీ వచ్చేసి 80.72 అండి. అదే ఎస్సీకి సంబంధించిన 92.82, అదే ఫీమేల్కు 73.78, అదే ఎస్టీ కేటగిరీకి 95.2, అదే ఫీమేల్ కేటగిరీకి వచ్చేసరికి 71.97 అండి. అదే ఎక్స్ సర్వీస్ మెన్స్కి వచ్చేసరికి 81.92గా కట్ అయిందండి. అదే మన కానిస్టేబుల్కి వచ్చేసరికి గ్రూప్ ఏలో అన్రిజర్వ్డ్ కేటగిరీలో 79.75 మేల్ కట్ అయిందండి. అదే ఫీమేల్కు 49.69గా కట్ అయిందండి. అదే ఓబీసీకి 93.55 అండి. అదే ఫీమేల్కు 46.67 అండి. అదే ఎస్సీకి వచ్చేసరికి 77.29 అండి. ఫీమేల్కి వచ్చేసరికి 41.24, అదే ఎస్టీకి 76.71, అదే ఫీమేల్కి వచ్చేసరికి 38.49, అదే ఎక్స్ సర్వీస్ మ్యాన్ కోటా కింద 36.22 కట్ అయిందండి. ఈ విధంగా పోయినసారి 2019 రిక్రూట్మెంట్లో మనకు ఈ విధంగా కట్ ఆఫ్ కావడం జరిగిందండి. ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా దీని గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you.